అంటే ఫ్రెండ్షిప్, ఫ్రెండ్షిప్లో ఉన్న లవ్. ఈ హీరో ప్రదీప్, నా పేరు కూడా ప్రదీపే.
ఓకే.
హీరోయిన్ బాగా
మంచిగా చేసింది హీరోయిన్ క్యారెక్టర్. మంచిగా ఉంది సినిమా. మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ వేరే లెవెల్ ఉంది.
బోర్ ఏమైనా కొట్టిందా? లాగ్ ఏమైనా అనిపించిందా?
బోరింగ్ కొట్టలేదు, ట్విస్ట్లు ఉన్నాయి.
ట్విస్ట్లు.
ఆ, చిన్న కానీ దాని పెద్ద
కొంచెం లా సెకండ్ హాఫ్ లాగ్ లాగ్ ఉంది లైట్గా.
ఓకే. ఇంతకు ముందు మూవీస్తో పోలిస్తే ఇతను ఈ మూవీకి ఇతనికి మన తెలుగు ఆడియన్స్ నుంచి ఎంత సపోర్ట్ వస్తుంది అంటారు?
లైఫ్ వస్తుంది, మంచిగా వస్తుంది. అంటే మన తెలుగులో జరిగే యూత్ కొన్ని స్టోరీలు ఉంటాయి, అది కొంతమందికి తెలియదు.
పెద్ద ప్రొడక్షన్ హౌస్ లో వచ్చిన మూవీ కదా, మనం అయినప్పటికీ థియేటర్స్ ఇచ్చాము అండ్ తెలుగు మూవీస్ కి కూడా అంటే ఇవ్వలేనంత ఇచ్చారు అని చెప్పేసి ఉంది. దాని గురించి మీరేమంటారు?
అంటే ఇవ్వచ్చు, కానీ ఆ, అందరూ చూ చూసినప్పుడు దాన్ని బట్టి తెలుస్తుంది.
ఇవ్వచ్చా?
ఎందుకంటే ఇది ఈ యూత్కి బాగా కనెక్ట్ అవుతుంది.
మెయిన్ స్టోరీ ఆమె మీదే ఉంటుంది మెయిన్గా. ఎట్లైనా నేషనల్ క్రష్ కదా అందరికీ.
ఓకే.
చాలా బాగుంది మూవీ, చాలా బాగా తీశారు అలా.
సో మూవీలో మంచిగా మీకు నచ్చిన సీన్ ఏమైనా ఉందా?
నచ్చిన సీన్ అంటే ఇంకా మెయిన్ ఆ సాంగ్ ఒకటి బూమ్ అనేది చాలా ఫేమస్ అయింది కదా, అది వీడియో సాంగ్ చాలా బాగుంటుంది.
హ్మ్. హ్మ్. మరి ఫస్ట్ హాఫ్ గాని, సెకండ్ హాఫ్ గాని ఎక్కడైనా లాగ్ అనిపించిందా?
లాగ్ అన్నట్టు ఏం లేదు, మొత్తం స్టోరీ మీద డిపెండ్ అవుతూ ఉంటుంది. కొంచెం సస్పెన్స్ ఉంటుంది, నెక్స్ట్ టైం అవుతుంది ఏంటా అనేది చాలా బాగుంటుంది మూవీ.
సో ఇందులో ఇద్దరు హీరోయిన్స్ ఉన్నారు కదా!
అవును,
ఎవరైనా ఎవరిని డా డామినేట్ చేసినట్టు అనిపించిందా మీకు?
డామినేట్ అంటే ఫస్ట్ థింగ్ మొత్తం మమత బైజువే ఉంటుంది. ఇంకొక హీరోయిన్ ఎక్కువసేపు ఉండదు, ఒక మహా అయితే ఒక five minutes five five minutes ఉంటారు అంతే, ఇంకా ఎక్కువసేపు ఉండరు వాళ్ళు మూవీ అంతా.
Sneha Shetty గారు. హ్మ్. ఓకే.
సినిమా మొత్తంలో ఒక ఫైవ్ మినిట్స్ కూడా ఉండకపోవచ్చు అలా అంతే.
ఓకే. సో ఎలాంటి ఆడియన్స్ కనెక్ట్ అవుతారు ఈ మూవీకి?
ఫ్యామిలీ బాగా కనెక్ట్ అవుతుంది నాకు తెలిసి.
ఫ్యామిలీ. ఓకే.
ఆ యూత్ అంటే ఇప్పుడు ఆబ్వియస్గా కామెడీ బాగుంది కాబట్టి యూత్ అఫ్కోర్స్ యూత్ అనేది కనెక్ట్ అవుతుంది.
అంటే